సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో విజయవాడ ఎంతో అభివృద్ధి చెందిందన్నారు Kesineni Swetha. విజయవాడ పశ్చిమలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన శ్వేత విజయవాడ కోసం పది సంవత్సరాల నుంచి నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి kesineni nani అని అన్నారు. విజయవాడ ప్రజలు అందరూ కేశినేని నానిని ఎంపీగా గెలవాలని కోరుకుంటున్నారని తెలిపారు. విజయవాడ ఎకనామిక్ కారిడార్ అవుతుందని జగన్ హామీ ఇచ్చారని వెల్లడించారు. ఫ్లైఓవర్, హాస్పిటల్, ఎయిర్పోర్ట్ అన్ని kesineni nani అభివృద్ధి చేసినవే అని గుర్తు చేశారు. ఈ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రతి డివిజన్లో కూడా రోడ్లు కానివ్వండి, శానిటేషన్, అలాగే వాటర్, ఈ సమస్యలు ఏదైతే స్థానికంగా ఉంటాయో వీటి మీద ప్రత్యేక శ్రద్ధతో మన కార్పొరేటర్లు అలాగే నాయకులు కూడా పనిచేస్తున్నారు. ఆసిఫ్ గారు ఇక్కడ స్థానికులు కాబట్టి ప్రతి ఒక్కరికి భావన ఏంటంటే ఆయనకి మా ప్రాబ్లమ్స్ తెలుసు, మా వాడు మాలో ఒక్కడు కాబట్టి ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మేము చూసిన పాలన ఉందో అది కంటిన్యూ అవుతుంది. మరింత వేగంగా మన పనులన్నీ కూడా జరుగుతాయి ఆసిఫ్ గారి హయాంలో అనేది ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. అలాగే kesineni nani గారు నిస్వార్థంగా నిజాయితీగా గత పది సంవత్సరాలుగా ఆయన విజయవాడ కోసం పనిచేస్తున్నారు. ప్రతి